ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు కూడా బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఎప్పుడు కూడా దేనికి కూడా దిగులు పడకమ్మా. నీకోసమే నీ Sai తండ్రిని వచ్చాను. జాగ్రత్తగా నీ బాబా చెప్పేది విను తల్లి. నువ్వు ఎంచుకున్న మంచి జీవితాన్ని నీకు తిరిగి అందించబోతున్నాను. ఇక సంతోషమేగా, ఆనందంగా ఉండు. నేను ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నానమ్మా. నీ జీవితంలో నీతో పాటు నేను కూడా నడిచి వస్తూనే ఉంటాను తల్లి. ఇక నీ జీవితం మారబోతుంది. అది అలా ఇలా కాదమ్మా, నువ్వు ఊహించినట్లుగా మారబోతుంది. నీ జీవితాన్ని మొత్తం నేను మోయడానికి సిద్ధంగా ఉన్నాను. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. నువ్వు ఏం చేయాలి అనేది నేను చెప్పినట్లు నువ్వు చేశావు అంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇష్టపడ్డ జీవితాన్ని నీకు ఇవ్వాలనే కదా నేను తాపత్రయపడుతున్నాను, ఆశపడుతున్నాను. కాబట్టి ఇక ఆనందంగా ఉండు. ప్రతినిత్యం మర్చిపోకుండా నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ తీరని సమస్యలకు ఒక మంచి తీర్పును కూడా నేను అందిస్తానమ్మా. నువ్వు ఎవ్వరి దగ్గర కూడా వివాదం, విసుగు చెందకు తల్లి. అలా చెంది ఎందుకు నువ్వు నీలోనే కుమిలిపోయి బాధపడతావు చెప్పు? ఇలా ఎప్పుడైతే నువ్వు ఇతరులతో వివాదం పెట్టుకోవడం మొదలు పెడతావో ఆ క్షణం నుంచి నీ మనశ్శాంతి అనేది పూర్తిగా నీకు దూరం అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. ఎందుకో తెలుసా తల్లి, అసలు చాలామంది చెప్పాలి అంటే వాళ్ళు వాళ్ళ జీవితాల్లో విసుగు చెంది ఉన్నారు. ఇలా విసుగు చెంది నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి నీకున్న మంచి జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. నీ జీవితాన్ని అస్సలు గందరగోళం చేసుకోవద్దమ్మా. దేనినైనా సరే ఎదిరించి పోరాడు. నువ్వు నీ కుటుంబం కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నేను నీతోనే ఉంటాను తల్లి. అస్సలు నిన్ను వదిలి వెళ్ళను. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు, సమస్యలను ఎదుర్కొన్నావు కదా. వాటన్నిటిని చూసి నువ్వు అస్సలు అధైర్యపడకమ్మా. నేను ఎప్పుడూ నీకు తోడుగా ఉన్నాను కదా. దేనికి దిగులు పడకు. నేను నీతోనే, నీ వెంటే ఉండి నువ్వు కోరుకున్న మంచి జీవితాన్ని నీకు అందిస్తాను. నేను నీకు ఎన్నోసార్లు నా సత్యవాకుని అందించాను కదా. జీవితం అనేది చాలా అందమైనది, దాన్ని పోగొట్టుకోవద్దమ్మా. నీ జీవితాన్ని నీతో పాటు నేను కూడా జీవిస్తాను తల్లి. నేను జాగ్రత్తగా నిన్ను పట్టుకొని ఉంటాను. ఎప్పుడు కూడా పొరపాటున కూడా నీ చెయ్యిని ఏ సందర్భంలోనూ కూడా దేనివల్ల వదలను. ఇప్పటి వరకు నేను చెప్పినవి ఏది కూడా తప్పు కాదు, తప్పలేదమ్మా. కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా అన్నీ నెరవేరుతున్నాయి కదా. ఇక్కడ ఏది కూడా నీకు వ్యతిరేకంగా లేదు తల్లి. అన్నీ మారుతాయి. అలా మారేలా నీ బాబా చేస్తారు. నమ్మకంతో ఉండు. నీ నమ్మకమైన ఆలోచనలే నీకు అంతా మంచి జరిగేలా చేస్తాయి. ఇక ధైర్యంగా ఉండు తల్లి. నీ కోరికలన్నిటినీ నెరవేర్చి నీ దగ్గరికి చేరుస్తాను. నువ్వు జీవించాలి అనుకుంటున్న మంచి జీవితాన్ని, ఆశపడుతున్న జీవితాన్ని పొందాలి అనుకుంటున్నావు కదా. సరే తల్లి, నీ జీవితాన్ని స్వయంగా నీ చేతిలో పెడతాను. ఇప్పుడు జరిగేవన్నీ నేను సరిచేస్తాను కదా. కాబట్టి నువ్వు ఇప్పుడు జరిగే సందర్భాన్ని చూసి భయపడకు. ఎందుకంటే ఆ సందర్భం ఇప్పుడు ఉంటుంది, రేపు ఉండొచ్చు, తరువాత ఖచ్చితంగా మారుతుంది. కాబట్టి ఇక ప్రశాంతంగా ఉండమ్మా. దేని గురించి అస్సలు ఆలోచించుకు, సంతోషంగా ఉండు. కొన్ని విషయాలు జరిగేటప్పుడు అస్సలు అర్థం కావు తల్లి. కొన్ని విషయాలు మాత్రం జరిగేటప్పుడే అర్థమవుతాయి. కొన్ని జరిగిపోయాక కూడా నీకు అస్సలు అర్థం కాదు. ఏం జరిగినా సరే అంతా మంచికే అని అనుకో. నా బాబా నాకు మంచి చేస్తారు అని తలుచుకో. ఏం జరిగినా మౌనంగా ఉండు. నీ బాబా ఎప్పుడూ నీకు ఏదీ కూడా వ్యతిరేకంగా జరగనివ్వరు. నీ Sai మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు తల్లి. నీకైనవన్నీ కూడా నీ దగ్గరికి చేరుస్తాను. ఇక సంతోషమేగా, హాయిగా ఉండు. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా. నేను నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం చెప్పు. ఇక సంతోషంగా ఉండు. నీ బాబా నీకు తోడు ఉన్నంత వరకు ఎవరు ఏ శక్తి కూడా నిన్ను ఏమీ చేయలేదమ్మా. నిన్ను కాదు కదా, నీ నీడను తాకడానికి కూడా ఆలోచిస్తుంది. ఇక ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.